Praise the lord. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలలో 371వ సంగీతము. ఈ పాట రచయిత పేరు అక్కడ రాయబడలేదు, కానీ నెట్లో చూస్తే అది రాసినటువంటి వ్యక్తి జాన్సన్ ఓట్మన్ Jr. ఆయన రెవరెండ్ అంటే పాస్టర్ అన్నమాట. ఆయన రాసినటువంటి కీర్తన ఎంతో అద్భుతమైనటువంటి అర్థవంతమైనటువంటి పాట. కృతజ్ఞతలు చెల్లించడానికి ఎంతో అవసరమైనటువంటి పాట. కృంగిన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరూ లేవనెత్తబడడానికి పాడుకొని మన హృదయాలను లేవనెత్తుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగినటువంటి ఈ పాటను పాడుకొని మనము దేవుణ్ణి స్తుతిద్దాం.
జీవితంబు ఘోర కష్ట నష్టంబు ఆవరించి నిన్ను దుఃఖపర్చినా దేవుడిచ్చినట్టి ఊలంచుము, నీవాశ్చర్యమొందెదవు నీకై. ఎంచుము లెక్కించు మీవులన్, ఎంచి చూడు మెసు దీవెనల్. ఎంచు మెంచు మెంచు మీవులన్, వింత నొందెదవు నీవు ఆనీకై. చింత మానసంబు నీకు గల్గినన్, వంతచే భారంబు గల్గనీయదన్. సంతసంబు తోడనంచు మీవులన్, వింత నొందెదవు నీవు ఆనీకై. ఎంచుము లెక్కించు మీవులన్, ఎంచి చూడు మెసు దీవెనల్. ఎంచు మెంచు మెంచు మీవులన్, వింత నొందెదవు నీవు ఆనీకై. నాశనంబు చెందు నాస్తి చూడగా వాసిగా శ్రీయేసు నీకు సంగీనా. భాసురంపు భాగ్యముందలం పోమా, ఈ సుభాగ్యమే కదా సదాయుండు. ఎంచుము లెక్కించు మీవులన్, ఎంచి చూడు మెసు దీవెనల్. ఎంచు మెంచు మెంచు మీవులన్, వింత నందెదవు నీవు ఆనీకై.
జీవితాది అందు ధైర్యముందుము, దేవుడుండు నెల్లవర్కి తోడుగా. జీవయాత్రయందు సాయమీయాగన్, దేవదూతలు నీకు తోడుగా నుండు. ఎంచుము లెక్కించు మివులన్, ఎంచి చూడు మెసు దీవెనల్. ఎంచు మెంచు మెంచు మివులన్, వింత నొందెదవు నీవు ఆనీకై, వింత నొందెదవు నీవు ఆనీకై, వింత నొందెదవు నీవు ఆనీకై.
Praise the Lord. Count your blessings అనే ఒక పాట, అది క్రైస్తవ లోకంలో అనేక మంది ఈ thanks giving టైంలో పాడుకునేటువంటి పాట. అది thanks giving టైంలో మాత్రమే కాదు, కానీ ఎల్లప్పుడూ పాడుకోదగినటువంటి పాట. అది సంగీతము ఆంధ్ర క్రైస్తవ కీర్తనలలో 371వ సంగీతము. జీవితము ఘోర కష్ట నష్టముల్ అనేటువంటి మాటతో మొదలవుతుంది. ఎంచుము లెక్కించుము అని ఒక కోరస్తో అది ఉంటుంది. ఈ పాటను రాసినటువంటి వ్యక్తి జాన్సన్ ఓట్మన్ Jr. ఈయన చాలా ఆసక్తి కలిగి తన జీవితంలో పాటలు పాడాలి అనేటువంటి కోరిక కలిగినటువంటి వాడు. దేవుని కొరకు, దేవుని మహిమపరచడం కొరకు ఆయన పాటలు పాడాలనుకున్నాడు. ఎందుకంటే అతని తండ్రి చాలా చక్కగా పాటలు పాడేవాడట. అతని యొక్క వాయిస్ చాలా చాలా బాగుంటుందట. అతడు ప్రతిరోజు తన తండ్రి యొద్ద కూర్చుని అతడు పాడే పాటలు వినేవాడంట. అయితే అతనికి మనసులో అదొక కోరిక ఉండిపోయింది. ఏంటంటే, నేను కూడా చక్కగా పాటలు పాడాలి, నేను కూడా చక్కగా పాటలు రాయాలి, దేవుని మహిమపరచాలి అని. ఆ విధంగా అతడు అనేకమైనటువంటి కీర్తనలు పాడడం, రాయడం జరిగింది. దాదాపు 5000 పాటలు అతడు రాశాడట. ఇతడు మొదట్లో తను చదువు అయిపోయిన తర్వాత చక్కగా పాస్టర్ ట్రైనింగ్ కూడా పొందుకున్నాడు. అందుకే అతను రెవరెండ్ జాన్సన్ ఓట్మన్. ఇతడు లోకల్ ప్రీచర్గా ఉండేవాడు, అనేక మందికి వాక్యం బోధించేవాడు. అయితే ఎక్కువగా తన పాటల ద్వారానే, తన పాటలు ఎలా ఉంటాయంటే గాస్పెల్ సింగింగ్ లాగా, అంటే తన పాటల ద్వారానే అనేక మందిని ఎంకరేజ్ చేసేవాడు, అనేక మందికి సువార్త ప్రకటించడం జరిగింది. అతని యొక్క పాట చాలా అంటే అందరికీ ఆల్మోస్ట్ ప్రపంచమంతటా కూడా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి పాటలుగా ఉన్నాయి. ఆయన రాసినటువంటి పాటలన్నీ కూడా అనేక క్రైస్తవ హిమ్నల్స్ అంటే పాటల పుస్తకాలలో ప్రింట్ అయినటువంటి క్రైస్తవ పాటలు. ఈ పాటలు కేవలం మామూలు వ్యక్తులు కాకుండా ప్రతి ఒక్కరు కూడా, అంటే చర్చిలో పాడడం మాత్రమే కాకుండా ఇళ్లలో కూడా ఎల్లప్పుడూ పాడుకునేవారట. ఇంకా తల్లులైతే జోలపాటగా ఈ పాటనే పాడేవారంట. అంత ఫేమస్ అయినటువంటి పాట ఇది. 40వ కీర్తనలో, కీర్తనల గ్రంథంలో 40వ కీర్తన 4, 5, 6 వచనములు ఏంటంటే, యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పదననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి, నీకు సాటి అయిన వాడు ఒకడునూ లేడు అనే మాట ఇతని ఈ పాటకు ఇన్స్పిరేషన్గా అతడు భావిస్తున్నాడు. ఇంకా 107వ కీర్తన 31వ వచనము, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనము, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. అపొస్తలుడైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 18వ వచనము, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడే, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఈ వచనములు, దేవుని వాక్యములన్నీ కూడా ఈ పాటకు ఇన్స్పిరేషన్గా ఉన్నాయి. అతడు ప్రతి ఒక్కరు కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. చాలామంది క్రైస్తవులు చాలా నిరుత్సాహకరమైనటువంటి పరిస్థితులలో, దుఃఖంలో, మరి వేదనతో, ఇంకా కృంగుదలలో, లేవనేని స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు కూడా నెగటివ్గా ఆలోచిస్తూ, నెగటివ్ తలంపులు కలిగి, ఇంకింతే, మా బ్రతుకింతే, మా జీవితంలో ఏమీ లేదు, మాకేం జరగలేదు, దేవుడు మాకేం చేయలేదు, దేవుడు నాకు ఎందుకో సహాయం చేయడం లేదు, ఇలాంటి భావనలు, నెగటివ్ భావనలు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ పాటని పాడుకుంటే దేవుని యొక్క అనేకమైనటువంటి ఆశీర్వాదములను గుర్తు చేసుకొని ఆయన చేసినటువంటి కార్యములను, ఎంత విస్తారమైనటువంటి కార్యములు, అసలు మన పుట్టుకనే ఎంతో అద్భుతమైనటువంటి విషయం కదా. దావీదు చెప్తాడు, నీవు నన్ను నిర్మించిన రీతిని చూడగా నాకు ఆశ్చర్యమును భయమును కలుగుతున్నాయని చెప్తాడు. అదేవిధంగా మన జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశము, ప్రతి విషయము, మన యొక్క జీవితంలో మనకిచ్చిన దేవుడు మనకిచ్చిన శ్వాస, మనకిచ్చినటువంటి జీవితము, మనకిచ్చినటువంటి ప్రతి విధమైన తలాంతులు అన్నీ కూడా దేవుని ఇచ్చినటువంటి దేవుని యొక్క కృప వల్లనే మనకు లభించాయి. ఇంతవరకు మనం ఉన్నాము, ఇంతవరకు మనం జీవించాము, ఇంతవరకు మన యొక్క జీవితంలో ఎన్నో మేలులు జరిగాయి. వాటినన్నిటిని మర్చిపోయి మనము దేవుడు నాకేం చేయలేదు అనుకునే స్థితి ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి వారందరూ కూడా ఈ వాక్యం, ఈ పాట పాడుకొని దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. మనం కష్టంలో ఉన్నప్పుడు ఆ పాటలో ఉన్నటువంటి మాధుర్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఈ పాటను మనము చదివి ధ్యానించినట్లయితే ఎంత అద్భుతంగా ఈ యొక్క పాటలో అర్థం ఉన్నది మనకు తెలుస్తుంది. మనము ఈ పాటను దేవునికి మహిమ కలిగే విధంగా పాడుకున్నట్లయితే మనలో ఉన్నటువంటి ఆ కృంగుదల, మనలో ఉన్నటువంటి నిరుత్సాహం అన్నీ కూడా పోతాయి. మరి ఈ పాట యొక్క భావాన్ని చూద్దామా? జీవితంలో ఘోరమైనటువంటి కష్టాలు, నష్టాలు మనల్ని ఆవరించి మనల్ని దుఃఖపరిచినప్పుడు దేవుడిచ్చినటువంటి మేళ్లను, ఈవులు అంటే మేళ్లను, దేవుడిచ్చినటువంటి మేళ్లను ఎంచు అంటే ఎంచి లెక్కించాలి. మనం లెక్కించుదామంటే అవి విస్తారంగా ఉన్నాయంట, అసలు లెక్కలేనన్ని ఉన్నాయని కీర్తనాకారుడు చెప్తున్నాడు కదా. ఆ విధంగా మనం లెక్కించినట్లయితే నీవు ఆ వాటి గురించి ఆశ్చర్యపోతావు అని ఇతడు రాస్తున్నాడు. అందుకే ఎంచుము లెక్కించుము ఈవులను అంటే ప్రతిసారి మనం లెక్క పెట్టుకోవాలి. మనం కృంగుదలలో, దిగులులో, మన వేదనతో, దుఃఖంలో ఉన్నప్పుడు అంతా కూడా దేవుడు మనకు చేసినటువంటి మేళ్ళన్నింటిని కూడా లెక్కించుకోవాలి. ఎంచి చూడు యేసు దీవెనలు, దేవుడు ఇచ్చినటువంటి, యేసయ్య ఇచ్చినటువంటి దీవెనలన్నింటినీ కూడా ఎంచి చూడు, ఒకసారి లెక్కించి చూడు. ఎంచు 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 అంటే ఎన్నిసార్లు లెక్కించగలుగుతావో లెక్కించు. వింత నొందుదవు నీవు వానికే. ఆ వాటినన్నిటిని గురించి ఆలోచిస్తే నీకు వింతగా ఉంటుంది, ఆశ్చర్యమవుతుంది. చింత మానసంబు నీకు కలిగిన అంటే చింత నీకు మనసులో చాలా చింత కలిగినప్పుడు, లేకపోతే వంత అంటే దుఃఖము, దుఃఖముతో నీవు భారము, నీ హృదయంలో భారము కలిగినప్పుడు ఎప్పుడు కూడా నువ్వు దుఃఖించొద్దు. సంతసంతో నీవు నీ యొక్క మేలులను ఎంచుకో, వాటన్నిటిని లెక్కించు. అప్పుడు నీకు చాలా సంతోషమవుతుంది. నీవు వింత నొందుతావు. వాని గురించి ఆలోచించినప్పుడు నీకు వింతగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. అపొస్తలుడైన పౌలు కూడా అదే కదా చెప్తాడు, ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి అని. ఎందుకు అంటే మనకు దేవుడిచ్చినటువంటి మేళ్లను మనం గుర్తు చేసుకోవాలి, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కష్టాన్ని, ప్రస్తుతం ఉన్నటువంటి దుఃఖాన్ని మనము లెక్క చేయకూడదు. ఇంకా మూడవ చరణం చూసినట్లయితే ఆస్తులు నాశనమైపోతాయి కదా, ఆస్తులు నాశనమైపోతాయి, వాటన్నిటిని చూడొద్దు. కానీ దేవుడిచ్చినటువంటి మంచి భాగ్యము, దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని నువ్వు ఆలోచించు. ఆయన నీకు రక్షణ ఇచ్చాడు కదా, ఆ రక్షణను గురించి ఆలోచించు. అది మనకు సుభాగ్యము, ఇది మనకు నిత్యం ఉంటుంది. నీ జీవితంలో ఎల్లప్పుడూ ఉండేది అదే. నీవు రక్షణ పొందుకున్నావంటే నువ్వు నిత్యము దేవునితో సంతోషంగా ఉంటావు కదా, అది ఎల్లప్పుడూ నిలిచే సుభాగ్యము. కాబట్టి దాని గురించి ఆలోచించు.
ఇంకా నాలుగవ చరణంలో చూసినట్లయితే జీవితాది యందు ధైర్యముందుము. కష్టంలో ఉన్నప్పుడు మన జీవితంలో మనము ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా దేవుడు తోడుగా ఉంటాడు. ఎల్లవారికి అంటే ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటాడు. జీవయాత్ర యందు మనకు సహాయం చేయడానికి దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటాడు. అంతేకాదు, దేవదూతలు కూడా నీకు తోడుగా ఉంటారు. ఇంత గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఇంత గొప్ప ఆనందాన్ని మనకిచ్చాడు. దేవుడు మనల్ని నిత్యము కాపాడుతూ, సంరక్షిస్తూ, పోషిస్తూ ఉన్నాడు. దేవుడు ఇచ్చినటువంటి మేళ్లను మనం మర్చిపోయి ఎందుకు ఘోర కష్ట నష్టాలను గురించి దుఃఖంలో మునిగిపోతారు? అలా మునిగిపోవద్దు, లేవనెత్తబడు. ఎందుకంటే ఈ మంచి ఈవులన్నింటినీ కూడా మనం ఎన్ని ఉన్నాయో మన జీవితంలో లెక్కించుకొని దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం అని అతడు మనకు బోధిస్తూ ఉన్నాడు. ఈ పాట ఒక చక్కటి సంగీతము. ఇది సువార్త సంగీతము. అంటే అనేకులు ఎవరైతే కష్టంలో ఉన్నారో వారందరికీ కూడా ఓదార్పునిచ్చేది, ఆదరణనిచ్చే పాట ఇది. ఈ పాట ద్వారా మనము దేవుడు మనకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుని ఆయనకు ఇంకా ఇంకా కృతజ్ఞత స్తుతులు చెల్లించాలని మనకు దేవుడు బోధిస్తున్నాడు. ఈ యొక్క గొప్ప పాట మనకు లభించింది. దేవుడు ఎంతో గొప్ప దేవుడు, మనల్ని అనేక విధాలుగా ఈ విధంగా ఆదరిస్తున్నందుకు దేవునికి వందనములు. ఈ పాట పాడడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి కూడా దేవునికి వందనం చెల్లించుకుంటున్నాను. ఈ పాటను వినండి, నేర్చుకోండి. ప్రతి ఒక్కరు కూడా నిత్యము పాడుకొనండి. సంతోషంగా దేవునికి స్తుతులు చెల్లించండి. Praise the Lord.